సీనియర్ హీరో Kamal Haasan ఇటీవల కన్నడ భాషను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపాయి. తగ్ లైఫ్ ఈవెంట్లో కన్నడ కూడా తమిళం నుంచే పుట్టిందని ఆయన కామెంట్ చేయడం తీవ్ర వివాదాస్పదమైంది. కమల్ పై కన్నడిగులు ఫైర్ అయ్యారు. క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. వీటిపై తాజాగా Kamal Haasan రియాక్ట్ అయ్యారు. అవి ప్రేమతో చేసిన వ్యాఖ్యలేనని, వేరే ఉద్దేశం లేదని అన్నారు. Kamal Haasan మాట్లాడుతూ, ప్రేమతోనే నేను అలా అన్నాను. ఎందరో చరిత్రకారులు భాషల చరిత్ర గురించి నాకు చెప్పారు. నేను చేసిన కమెంట్స్ లో మరే ఉద్దేశం లేదు. తమిళనాడు ఒక అరుదైన రాష్ట్రం, ప్రతి ఒక్కరిని కలుపుకునే తత్వం ఉంటుంది అని అన్నారు. ఒక మీనన్, ఒక రెడ్డి ముఖ్యమంత్రులు అయ్యారంటూ పరోక్షంగా ఎంజి రామచంద్రన్, ఒమందూర్ రామస్వామి రెడ్డియార్లను ఉద్దేశించి అన్నారు. మైసూర్ సంస్థానంలో పనిచేసిన నరసింహన్ రంగాచారి మనవరాలు సీఎం అయ్యారని జయలలితను ఉద్దేశిస్తూ అన్నారు. గతంలో చెన్నైలో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కర్ణాటక తనకు మద్దతుగా నిలిచిందని Kamal Haasan పేర్కొన్నారు. మీరు ఎక్కడికి వెళ్ళకండి, మేం మీకు ఆశ్రయం కల్పిస్తాము అన్నారు. రాజకీయ నాయకులకు భాష గురించి మాట్లాడే అర్హత లేదు, నాతో సహా దానిపై మాట్లాడే అర్హత లేదు. దీనిపై లోతైన చర్చను భాషా నిపుణులకు, చరిత్రకారులకు, పురావస్తు శాస్త్రవేత్తలకు వదిలేద్దాం అని Kamal Haasan అన్నారు. తమిళం నుంచే కన్నడ భాష పుట్టిందనే Kamal Haasan కామెంట్స్ పై కర్ణాటక సీఎం సిద్ధరామయ్య సహా పలువురు రాజకీయ నాయకులు, కన్నడ భాషా ప్రియులు అభ్యంతరం వ్యక్తం చేశారు. కన్నడ భాషకు సుదీర్ఘమైన చరిత్ర ఉందని, ఆ విషయాలన్నీ తమిళ నటుడికి తెలియకపోవచ్చని విమర్శించారు. అయితే Kamal Haasan మాత్రం ప్రేమతోనే అలా అన్నానని, ప్రేమ క్షమాపణ చెప్పదని అంటున్నారు. వీటిపై కన్నడిగులు ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక తగ్ లైఫ్ విషయానికొస్తే మణిరత్నం దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం జూన్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. నాయకుడు వంటి క్లాసిక్ తర్వాత కమల్ మణిరత్నం కాంబోలో వస్తున్న తగ్ లైఫ్ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇందులో సింబు, త్రిషా కృష్ణన్, అభినయ, అశోక్ సెల్వన్, ఐశ్వర్య లక్ష్మి ఇతర ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. జోజు జార్జ్, నాజర్, అలీ ఫజల్, తనికెల భరణి కీలక పాత్రలు పోషించారు. మద్రాస్ టాకీస్, రాజ్ కమల్ ఇంటర్నేషనల్ సంస్థలు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించాయి. హీరో నితిన్ కు చెందిన శ్రేష్ఠ మూవీస్ తెలుగులో రిలీజ్ చేయనున్నారు.